M T V న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ చాగలమర్రి మండలం మద్దూరు గ్రామంలో వెండి ఆభరణాల దొంగతనం గురించి మద్దూరు గ్రామం వెళ్లి ఆలయ ఈవో మరియు చాగలమర్రి ఎస్ఐ గ్రామ ప్రజలతో చర్చించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు దొంగతనం చేసిన వారిని త్వరగా పట్టుకోవాలని, సంక్రాంతిలోపు ఆభరణాలన్నీ మళ్లీ గుడికి అందేలాగా చూడాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు గుడికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు భజన మందిరంకు మంజూరు ఇవ్వడం జరిగిందని, అలాగే ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు సొంత నిధులతో సంక్రాంతిలోపు ఆలయ ప్రాంగణంలో బండ పరుపు మరియు ధ్వజస్తంభం ఏర్పాటు చేస్తానని గ్రామ ప్రజలకు తెలియజేశారు.
పాదారవిందయోః పాద్యం సమర్పయామి, హస్తారవిందయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం. ఆపో ఇష్టామయోపువస్థాన ఊర్జేతధాతన మహేర్ణాయ చక్షసే యో వశివతమోరతస్తస్య భాజయతే అనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామ ఓజస్సక్షయా జన్మధ ఆపో జనయదాజినః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మేడం వస్త్రాన్ని పడుతుంది. అతః అష్టోత్తరః నమః. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ని సమర్పయామి. అతః ధూపమాఘ్రాపయామి. ఓం ఓం వనస్పత్యేర్భవే దివ్యే నానాగ్రహిత ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. సార్ సూర్య నమస్కారం. సాక్షాత్ సూర్య నమస్కారం సమర్పయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం
నా బదులు మీరు కొట్టేసాను
సార్ కలశం
తీసుకోవాలి.
ఆహా, ఇట్లా నమస్కారం చేసుకున్నా, కుంకుమ తీసుకుని దీర్ఘ సుమంగళే భవ సుమంగళేర్యం వధూరిమాగుం సమేత పశ్యతాం శోభా ఆగతత్వే దత్వాయాస్తం విపరేతనా దీర్ఘ సుమంగళే భవ. ఓం సుమంగళీర్యం వధూరిమాగుం సమేత పశ్యతాం శోభా ఆగతత్వే దత్వాయాస్తం విపరేతనా దీర్ఘ సుమంగళే భవ శతమితి శతం దీర్ఘమాయుః. ఓం శతమానం భవతి శతాయుః పురుష ఏంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్టతి శతమితి శతం దీర్ఘమాయుః. సంపూర్ణత విజయకటాక్ష సిద్ధిరస్తు. శత్రుపీడనాశనార్థ సిద్ధిద్వారేణ యథాశక్తి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధి.
థెఫ్ట్ ఉందో దొంగతనంది, అది పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మేము కావచ్చు, దగ్గరుండి దాన్ని చూసుకుంటున్నాము. ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది, వెంటనే దేవుడికి సంబంధించిన ఆభరణాలు థెఫ్ట్ చేసిన విషయంలో వెంటనే యాక్షన్ తీసుకోవడము, అరెస్టులు చేయడం కావచ్చు, కేసు పెట్టే విషయంలో కావచ్చు, మళ్ళీ ఆభరణాలు తీసుకొచ్చి స్వామి గారికి అందజేసే విషయంలో తప్పకుండా వెంటనే చర్యలు తీసుకుంటున్నాము, తీసుకుంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే మేము కూడా ఫాలోఅప్ చేసి తొందరలోనే స్వామివారి ఆభరణాలు తిరిగి వచ్చేటట్టుగా మేము కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత సంక్రాంతి పండగ కల్లా గుడికి కావాల్సిన డెవలప్మెంట్, నేను గతంలో కూడా దీనికి ఒక ఈ టెంపుల్కి ఒక ప్రాధాన్యత ఉంది, తప్పకుండా ఇది డెవలప్ అవ్వాల్సిన చాలా అవసరం ఉంది. ఎన్నికలకి ముందు కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే ఈ సంక్రాంతి పండగకి దానికన్నా ముందే కావాల్సిన కొన్ని డెవలప్మెంట్ పనులు కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆల్రెడీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి మనము ఇక్కడ ఏం రాశారు, భజన మందిరం అది కూడా మనము ట్వంటీ ల్యాక్స్కి ఇరవై లక్షల రూపాయలకి శాంక్షన్స్ కూడా పంపించడం జరిగింది.
భజన మందిరం twenty lakhs Srivani trust Srivani trust ద్వారా.
శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మనం కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, తొందరలోనే అది కూడా వస్తుంది. టెంపుల్ నేను ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత టెంపుల్ కట్టేదానికి కూడా, ఈ టెంపుల్ని ఇంకా కొంచెం పెద్దగా కట్టేదానికి కూడా ఎంత పడితే అంత అవసరం ఉంది కూడా ఎస్టిమేషన్స్ వేయించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి తప్పకుండా ఒక మంచి గుడి బ్రహ్మాండంగా టెంపుల్ కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. టెంపుల్ ఇన్కమ్ పెరిగితే ఎండోమెంట్కి మార్చి మనము ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడానికి ఉంటుంది. దానికి తగినట్టుగానే నేను కూడా ఫాలోఅప్ చేసుకోవడం జరుగుతుంది.
రికవరీ చేసి వాడు ఏదైనా ఖర్చు పెట్టుకొని చేసుకుంటే కనుక మనం రికవరీ జీరో అవుతుంది. కేసు కేసు అవుతుంది, రికవరీ జీరో అవుతుంది. బట్ కావాలంటే దేవుని కాబట్టి మనం రికవరీ కూడా చేయాలి కాబట్టి వాడు మనకు అది ఇచ్చలేదు, వెండి న్యూ కండిషన్లో ఉంది. అది మళ్ళీ మనం తీసుకున్నట్టు అంటే వెండి మనం ఆర్నమెంట్ ఇంకా దాన్ని తయారు చేయించేసి మనం మళ్ళీ తీసుకున్నట్టు, అది వాడు ఎక్కడో పెట్టుకున్నట్టు మనం రికవర్ చేసినట్టు hundred percent cent percent recover కోసం మనం ట్రై చేస్తున్నాం. దానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈవినింగ్ లోపల చెప్తారు మనకు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రేపు ఈవినింగ్ కానీ రేపు పొద్దున్న లోపల కానీ చెప్తారు. వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ ఎంత వస్తుంది, మనం అమౌంట్ అడగలేదు, మనం ఓన్లీ వెండిని అడిగాం. అది వచ్చిన తర్వాత మళ్ళీ దాతలు.